సంవత్సరానికి ఒకసారి కుటుంబ సభ్యులతో సంతోషంగా గడిపే పండుగల్లోనండి మన Sankranti పండుగ ఒకటండి. మన భారతదేశంలో తెలుగువారు జరుపుకునే పండుగలకండి ఒక ప్రత్యేకత అయితే ఉందండి. అందులో కనుమ రోజు నాడు వచ్చే PrabhalaTheertham గురించి అయితే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదండి. ఈ కనుమ రోజు నాడు అండి ప్రభలను ఊరంతా ఊరేగిస్తారండి. అంతేకాదండి, అందమైన పచ్చని కొబ్బరి తోటల మధ్యలోంచి కాలువలు దాటుకుంటూ పంట చేలలోంచి ఒక ఉత్సవంలో ఊరేగించి అంగరంగ వైభవంగా జరుపుకుంటామండి మా Konaseema లో ఈ ప్రభల తీర్థాన్ని. ఇలా ఇక్కడ కాళ్ళ నుంచి ప్రభ పట్టుకెళ్తాం చూస్తున్నారు కదండి. ఇలా 1-2 ప్రభలు కాదండి, ఏకంగా 9 ప్రభలు అయితే పట్టుకెళ్తారండి. ఇలా కాలువలోంచి మళ్ళీ చేళ్ళ మధ్యలోంచి పట్టుకెళ్తారండి. మనకి PrabhalaTheertham అనగానే ముందుగా గుర్తుకొచ్చేదండి jagganna thota అండి. మన jagganna thota తర్వాత అంత అంగరంగ వైభవంగా PrabhalaTheertham జరిగేదండి మన Andrapradesh లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా మామిడికుదురు మండలంలోని పెదపట్నం అనే గ్రామానికి చెందిన Korlagunta ఏరియాలో జరుగుతుందండి మన ఈ PrabhalaTheertham. చెప్పాలంటే మా Konaseema లో ఉండే ఒక అరుదైన సాంప్రదాయం అండి ఈ PrabhalaTheertham. ఈ తీర్థం చూడడానికండి రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ప్రజలు చాలా భారీ ఎత్తున తరలి వస్తారండి.